మేడ్చల్ జిల్లా పోచారం IT corridor PS పరిధి మక్తా గ్రామంలో కొందరు గుర్తు తెలియని దుండగులు భారీ చోరీకి పాల్పడ్డారు. బైనగరి నాగభూషణం అనే వ్యక్తి ఇంట్లో తెల్లవారుజామున రెండు కోట్ల రెండు లక్షల నగదు, ముప్పై తులాల బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లిన దొంగలు. ఇటీవలే భూమి అమ్మడంతో అడ్వాన్స్ గా వచ్చిన రెండు కోట్ల రెండు లక్షల రూపాయల నగదును ఇంట్లో దాచిన నాగభూషణం, పద్మ దంపతులు. Pocharam I T corridor P S C I B Rajavarma నేతృత్వంలో క్లూస్ టీమ్ సహాయంతో వివరాలు సేకరిస్తున్న పోలీసులు. మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి సంఘటనా స్థలానికి చేరుకొని పర్యవేక్షించారు.
కొడుకు ఎరక ఎన్ని
దొరుకుతుంది, ఎక్కడో ఎక్కడ పోతుంది.
ఎట్లా లేదు, పదిహేను నిమిషాలు ఇంత పెద్ద పని చేసిండు. నాకు అదే పెద్ద, నేను నాలుగు గంటలకే లేస్తా, నేను మననేమన్నా నేను లేస్తా, అది రాని వస్తుంది.
ఆ లేస్తూనే ఉంటది, పండదే పండదు, లేస్తూనే ఉంటది.
వాడు ఏందో చూడు, అని టైం ఎంత మంచిగా ఉందో చూడు, వాడు ఎంత పెద్ద
ఏం మంచిగా తీ దొరుకుతుంది, ఆడి బ్యాడ్ అవుతా.
దొరుకుతాడక్క, ఆయనకి ఆయనకి వస్తుంది రుణమాసం.
నువ్వు ఆన్సర్ మంచి బ్యాడ్ టైం అంది,
అది దర్వాజా మీద పెట్టాము.
ఆ
అని మంచి టైం కాదు, బ్యాడ్ టైం అయితే
బ్యాగు అడ్డం పట్టేస్తాం, అది పెద్దగా ఉంది, పొడుగైతేనే పడుతుంది.
దొరుకుతుంది.
ఈ తర్వాత బాగా పెట్టుకుంది, బుల్లెట్ బయటికి వెళ్ళి వస్తాడు, అది అట్లనే ఉంది, అది ఒక్కటే తీసిండు, ఆ పొడుగు తీసి పొడుగు పెట్టుకుని బ్యాగు. వాడు నా కాళ్ళ కాడికి వెళ్ళి బ్యాగ్ తీసిండంటే
ఇలాంటి అంతా ఎక్స్పీరియన్స్ లేకుంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్
టైం కలిసి వచ్చినట్టుంది కానీ మూడేం తెలుసు.
అందులో పెడితేనే బావ అన్నాడు, ఒవ్వ అందులో పెడతావు రవి, నువ్వు ఇంట్లో పెట్టా అంటే వాడు పెట్టిన దాని కలర్ కూడా కనిపించాలి, అట్లా వచ్చింది కలర్ కూడా కాదు.
అది వేరే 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 అది.
నాకేం పని దాంతో, రేపు ఇలా సోమవారం రేపు తీసుకుపోతారు.
ఏం కాదు తీ అక్క, ఏడో నువ్వు బాధ పెట్టుకో,
నాగేశ్వరం.
టెన్షన్ పడి ఎందుకు?
ఏం కాదు, దొరుకుతుంది, ఏం కాదు, ఏం కాదు, ఏడో దొరుకుతుంది, నీకేం కాదు, నీ నీ కష్టార్జితం నీకే దొరుకుతుంది.
మీడియా మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఇక్కడ మనకు ఈ మక్తా విలేజ్లో, కొరెముల మక్తా విలేజ్ తర్వాత ఈయన ఇంటి ఓనర్ అయినా బింగరి నాగభూషణం ఈయన.
రెడీనా? దింపాలి దింపాలి.
అయితే ఈయనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి ఉంది. వీళ్ళంతా యుఎస్లో ఉంటారు, అబ్రాడ్లో.
దింపు దింపు.
అయితే ఈయనకు మన శంకర్పల్లిలో ఒక ల్యాండ్ ఉంది. ల్యాండ్ అమ్మితే కొంచెం డబ్బులు వచ్చాయని చెప్పేసి దాని ట్రాన్సాక్షన్ సంబంధించి డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. అయితే ఈరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి నాకు మన నారపల్లిలో ఒక ఫామ్ హౌస్ ఉంది. అక్కడ పోయి పాలు అంటే ఆవులు ఉన్నాయి ఆయనకు, ఆవులు పాలు పితకడానికి అని చెప్పేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచేసి ఇల్లు భార్య ఇంట్లోనే ఉన్నది.
దింపాలి కొంచెం కింద తినండి.
తర్వాత బయట నుంచి గడబెట్టేసి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ పాలు పితకడానికి వెళ్ళిండు. తర్వాత మళ్ళీ భార్య మార్నింగ్ లేచాక చూసుకొని ఆ డబ్బు తెచ్చిన ఈ ల్యాండ్ అమ్మిన డబ్బు బ్యాగ్ కనిపించట్లేదు అని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఆ విషయమై మనం ఈరోజు క్లూస్ టీము తర్వాత మేము లోకల్ పోలీసు విజిట్ చేయడం జరిగింది. అన్ని మనం ఫింగర్ ప్రింట్స్ ఇట్లా వచ్చామని చెక్ చేశారు. ఫింగర్ ప్రింట్స్ గురించి కూడా వెరిఫై చేస్తూ ఉన్నాము. తర్వాత అమౌంట్ ఎంత వచ్చింది అనేది దానికి కూడా క్లారిటీ లేదు, దానికోసం వెరిఫై చేస్తూ ఉన్నాం. బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏమైనా అయినాయా, తర్వాత ఇచ్చింది ఎవరు, అవన్నీ వెరిఫై చేసి ఇందులో క్లూస్, తర్వాత సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి మనకు, రెండు రూట్ల కెమెరాలు ఉన్నాయి, అవి కూడా చెక్ చేస్తూ ఉన్నాము. ఏం దొంగతనం జరిగిందా లేదా అనేది దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. చేసిన తర్వాత కంప్లీట్ అయ్యాక మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు.
రెండు కోట్ల రెండు లక్షలు అంటారు కదా సార్.
అంటున్నారు, దానికి క్లారిటీ లేదు, ఈయన పెద్ద మనిషికి కూడా క్లారిటీ లేదు, ఆయన తీసుకురాలేదు. యాక్చువల్గా వీళ్ళ కొడుకు ఈ ల్యాండ్ డీలింగ్ చేశారు వాళ్ళతోని. చేసిన తర్వాత వాళ్ళ డ్రైవర్కి ఇచ్చేసి పంపించాడు. అది అట్లే తీసుకొచ్చి బ్యాగ్ ఇక్కడనే పెట్టారట. ఈయనకు తెలియదు, పెద్ద మనిషికి తెలియదు ఆయనకి ఎంత ఉంది క్యాష్ ఏం సంగతి అని తెలియదు. ఆయనతో నా కొడుకుతో కూడా మాట్లాడుతున్నాం మేము. మాట్లాడి తర్వాత కొన్న ఆయన కూడా ఎంత డబ్బులు ఇచ్చారు, ఏంది దాని ట్రాన్సాక్షన్ ఏంది, ఎట్లా అయింది, ఎన్ని డబ్బులు ఇచ్చారు అని దాన్ని వెరిఫై చేసి దాన్ని ఫైనలైజ్ చేసి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
కొన్న వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు సార్, ఇక్కడ
కొన్న వాళ్ళు అక్కడనే మన శంకర్పల్లి వాళ్ళట.
శంకర్పల్లి వాళ్ళు.
వాళ్ళ ఈయన కొడుకు ఒక ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఉందంట ఆయనకు, తర్వాత IT బిజినెస్ కూడా చేస్తాడంట. ఆయన కంపెనీ ద్వారానే చేశారు ఇది. ఆ ట్రాన్సాక్షన్ ఏం జరిగింది అనేది అది వెరిఫై చేస్తా ఉన్నాం. ఇన్వెస్టిగేషన్ చేసి తర్వాత కంప్లీట్ అయినాక చెప్తాం.